Mudragada Padmanabham గారు ఎట్టకేలకి వైసీపీలో చేరుతున్నాడండి. ఆ మేరకు ఇవాళ కిర్లంపూడిలో ఆయన ఒక ప్రెస్ మీట్లో ప్రకటన చేశాడు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి.
చాలా కాలంగా పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తున్నాడు. కాపు జాతి కోసం పవన్ కళ్యాణ్ పనిచేయాలని చెప్పి ఉద్బోధ చేస్తున్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు వినడం లేదు అనుకున్నాడేమో, ఇప్పుడు వైసీపీలో చేరుతున్నాడు. ఇందులో చాలా విశేషాలు ఉన్నాయండి. ఏమిటంటే, ఎందుకు చేరుతున్నాడంటే మిథున్ రెడ్డి గారు, కన్నబాబు గారు వచ్చి అడిగారట. సో అందుకోసం అందుకోసం అని చెప్పి చేరుతున్నాడట. ఈ సందర్భంగా ఆయన చెప్పిన మాటలు వింటే అసలు ముద్రగడ పద్మనాభం లాంటి ఒక సీనియర్ నాయకుడు ఏ స్థాయికి ఏ పరిస్థితికి దిగజారిపోయాడు అని చెప్పి అర్థమవుతుందండి. ఆయన ఏ పార్టీలో అయినా చేరొచ్చు, దానిని నేను తప్పు పట్టడంలా. కానీ చేరడానికి ఆయన చెప్పిన కారణాలు, ఆయన చేరుతున్న విధానము ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయో చెప్పడానికి వీల్లేదు. ఆయన ఇంతకాలంగా ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి? నా కాపు జాతి నా కాపు జాతి అని మాట్లాడతాడు కదా. కాపుల కోసం ఆయన పనిచేస్తున్నాడు, కాపుల హక్కుల కోసం పోరాడుతున్నాడు, కాపులకు రిజర్వేషన్ కావాలనేది మెయిన్ డిమాండ్. దాంతోపాటు మరికొన్ని డిమాండ్లు. విచిత్రం ఏంటంటే కాపులకు రిజర్వేషను తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. అయినా కూడా చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ఆయన మీద తీవ్రమైన విమర్శలు గుప్పిస్తూ లేఖలు రాసేవాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన కాపులకు రిజర్వేషన్ ఇవ్వను పొండి అని చెప్పేశాడు. అంతేకాదు, ఈబీసీ కింద చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఐదు శాతం రిజర్వేషన్లను కూడా ఆయన స్క్రాప్ చేశాడు. కానీ ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు కాపు జనరక్షకుడిగా, కాపు జాతి రక్షకుడిగా కనిపిస్తున్నాడండి. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మరికొన్ని మాటలు ఏంటంటే, అన్కండిషనల్గా చేరుతున్నానండి అని చెప్పాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద మీరేమన్నా పోటీ చేయబోతున్నారా ఏమిటి అని అడిగారు విలేకరులు. అడిగితే లేదు లేదు అన్కండిషనల్గా చేరుతున్నాను, నేనేమి ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పి అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయన నాకు ఏదో ఒక పదవి ఇస్తారు అని చెప్పాడు. గమ్మత్ ఏమిటంటే చంద్రబాబు నాయుడుకో పవన్ కళ్యాణ్కో మరెవరికి ఎవరికైనా సరే మద్దతు ఇవ్వాలంటే ఈయన యాభై నాలుగు కండిషన్లు పెడతాడు ముద్రగడ గారు. ఇప్పుడు యాక్చువల్గా ఏమిటి, పవన్ కళ్యాణ్ గారట ఆయన ఇంటికి వచ్చి కలుస్తానని అన్నాడు, కానీ కలవలేదని కదా ఈ మధ్య లాస్ట్ లేఖ ఆయనది. మా ఇంటికి వచ్చి నన్ను ఒకసారి కలుస్తా అన్నారు, కలవలేదు నన్ను అని అలిగాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి కలవలేదండి, మిథున్ రెడ్డి వచ్చి కలిశాడు. అది చాలన్నమాట ఆయనకి, అందుకోసం కలుస్తున్నాడు, అన్కండిషనల్గా చేరుతున్నాడు. ఇంకా విశేషం ఏంటంటే, మరి నా కాపు జాతి నా కాపు జాతి అని చెప్పి మాట్లాడే వ్యక్తి మరి కాపుల సంక్షేమం కోసం, కాపుల రిజర్వేషన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఏ రకమైన హామీ తీసుకున్నాడు అంటే ఏమీ తీసుకోలేదు. ఇంకా గమ్మత్ ఏమిటంటే ఈ మొత్తం ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎక్కడా కూడా ఆయన కాపు జాతి గురించి, కాపుల సంక్షేమం గురించి, కాపుల రిజర్వేషన్ల గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడలేదండి. గమ్మత్ ఏమిటంటే విలేకరులు కూడా అడగల, అయ్యా మీరు పొద్దున్న లేస్తే మాట్లాడేది కాపు రిజర్వేషన్లు అని కదా, దానికోసం కదా పళ్ళెం కూడా కొట్టుకుంటా కూర్చున్నారు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంట్లో. మరి ఇప్పుడేంటి అది ఇష్యూ కాదా?
ఇప్పుడు అది ఇష్యూ కాదని మీరు అనుకుంటున్నారా? కాపులకు రిజర్వేషన్ అవసరం లేదనుకుంటున్నారా? ఎప్పుడో ఇచ్చినప్పుడు ఇస్తాడులే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అనుకుంటున్నారా? అసలు నేను ఇవ్వను అని చెప్పేశాడు కదా ఆయన, అయినా పర్వాలేదా అని చెప్పి అడగాలి కదా విలేకరులు, అడగలేదు మరి ఎందుకనో. ఇంకేమని చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కోసం ప్రచారం చేస్తా నేను, వారు ఇంకా మంచి మంచి సంక్షేమ పథకాలు పేదవారికి అందించేలాగా నా వంతు కృషి చేస్తానండి అని చెప్పి అన్నాడండి ఆయన. మరి ఆ మాత్రం దానికి మీరు కాపుల పేరుతోటి ఎందుకు పవన్ కళ్యాణ్ మీద, చంద్రబాబు నాయుడు మీద ఇన్ని సంవత్సరాల పాటు పడింది? ఈ కాపు రిజర్వేషన్ల పేరుతోటి కదా ఆ రోజున తునిలో ఆ రైలును దగ్ధం చేసింది, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నానా గొడవ చేసింది. ఇప్పుడు అవన్నీ ఇష్యూస్ కాదా? ముద్రగడ పద్మనాభం లాంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, మరి ఎంత అవినీతిపరుడో తెలియదు కానీ అతను చాలా చిన్న మాట అన్నా కూడా అలుగుతాడు, ఆత్మాభిమానం చాలా ఎక్కువ ఉన్నవాడు అని చెప్తారు. ఆయన గురించి అండి భోగాది వెంకటరాయుడు గారు అని చెప్పి ఒక జర్నలిస్ట్ ఆయన పుస్తకం రాశాడు, కిర్లంపూడి కిరికిరి అని. ఆయన ఊరు పేరు కిర్లంపూడి. సో రాయుడు గారు అక్కడ వాడే కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు. అందులో చాలా ఎక్స్పోజ్ చేశాడు ఈయన్ని. ముద్రగడ పద్మనాభం గారు ఆయన అసలు ఏం మాట్లాడతాడు, ఏం చేస్తాడు, ఒకదానికొకటి పొంతన ఉండదు. తెలుగుదేశం ప్రభుత్వం కాపులకు రిజర్వేషన్ ఇస్తేనేమో దాని దానికి మరి వారిని వ్యతిరేకిస్తూ మాట్లాడతాడు. ఈబీసీ కింద ఐదు శాతం ఉన్న పది శాతంలో ఐదు శాతం కాపులకే అప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చి అంతా మరి విమర్శలు ఎదుర్కొంటే మిగతా కులాల నుంచి ముద్రగడ పద్మనాభం ఆయనకి సపోర్టుగా ఒక్క మాట కూడా మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి గారు అసలు నేను కాపులకు రిజర్వేషన్ ఇవ్వను, సాధ్యం కాదు అని స్పష్టంగా చెప్పేశాడు. అయినా కూడా ఆయన గురించి ఒక ముక్క ఇంతవరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాళ వరకు ఒక ముక్క మాట్లాడాల. సో ఈ రకంగా ఆయన యాటిట్యూడ్ గురించి ఆయన ఎప్పుడో రాశారు, రాయుడు గారు ఇప్పుడు కాదు, ఆయన రాసింది రెండు వేల పదిహేడులోనే. అప్పటికీ ఈయనకి చాలా ఘన చరిత్ర ఉన్నదన్నమాట మన కిర్లంపూడి పద్మనాభం గారికి. మరి అంత ఆత్మాభిమానం గల వ్యక్తి కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఫోన్ చేసి అడగలేదు, ఆయన ఏమి కలవలేదు కదా, మరి ఆయన నన్ను కలవాలంటాడు కదా అందరూ, అది లేదు. నాకు హామీలు ఇవ్వాలంటాడు. కాపు రిజర్వేషన్లకు సంబంధించిన హామీ ఎలాగో లేదు, కనీసం ఈయనకు సంబంధించిన హామీ కూడా ఏమి ఇవ్వాల, మళ్ళీ అధికారంలోకి వస్తే ఏదో ఒక పదవి ఇస్తామని చెప్పారట వాళ్ళు. సో ఈ విధంగా మరి హరిరామ జోగయ్య గారు కానివ్వండి, ఇటువైపు ముద్రగడ పద్మనాభం గారు కానివ్వండి, వాళ్ళు వాళ్ళ ఇంతకాలం సంపాదించుకున్నటువంటి పరువుని, ప్రతిష్టని పూర్తిగా పోగొట్టుకున్నారండి ఈ రకమైన వైఖరితోటి, ఈ రకమైన నిర్ణయాలతోటి.